తరతరాల ఆకాంక్ష, దశాబ్దాల నిరీక్షణ, కరువు పీడిత ఆలేరు నియోజకవర్గ ప్రజల సాగునీటి స్వప్నం ఎట్టకేలకు నెరవేరబోతోంది. రేపు జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా తుర్కపల్లి మండలం గంధమల్ల జలాశయానికి శంకుస్థాపన జరగనుంది. ఈ ప్రాజెక్టు పూర్తయితే యాభై ఆరు వేల ఎకరాలకు సాగునీరు అంది ఆ ప్రాంతం సస్యశ్యామలం కానుంది. కానీ ఈ ఆశ వెనుక నిర్వాసితుల కన్నీటి గాథ కూడా ఉంది. తమ భూములు పోతున్నాయని, న్యాయపరమైన పరిహారం దక్కడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గంధమల్ల రిజర్వాయర్ భూ భూ నిర్వాసితుల గోడుపై మెగా నైన్ ప్రత్యేక కథనం.
ముఖ్యంగా గత పదేళ్లుగా తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, తెలంగాణ వస్తే మా ప్రాంత అభివృద్ధి అవుతుందని చెప్పి మేము ఎంతో ఆశపడ్డా కానీ గత ముప్పై సంవత్సరాల కల ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా ఇవాళ మా ఇరిగేషన్ శాఖ మాచులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారం, ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఇవాళ కళ నెరవేరబోతుంది. వాటికి పెద్ద ఎత్తున సుమారు ఆలేరు నియోజకవర్గ అభివృద్ధికి పదిహేను వందల కోట్లతోటి రేపు ఆరు తారీఖున గౌరవ ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రులు పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ స్టోనింగ్ వేయబోతున్నారు. కాబట్టి దానికి ఆలేరు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆలేరు ఇక్కడ మా పక్కనటువంటి భువనగిరి నియోజకవర్గం నుంచి కూడా యువకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి గౌరవ ముఖ్యమంత్రికి, మంత్రులకు స్వాగతం పలకాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఆలేరు గత ముప్పై సంవత్సరాలుగా ఎదురుస్తున్నటువంటి గంధమల్ల ప్రాజెక్టు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మొన్ననే జీవో శాంక్షన్ చేసి ఏడు వందల కోట్లతోటి దానికి స్టోన్ అయిపోతున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతం ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ, బీసీలతో ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రి ఆలేరు మీద ప్రేమతోటి యంగ్ ఇండియా స్కూల్ను, ఇంటిగ్రేటెడ్ స్కూల్ను రెండు వందల తోటి రెండు వందల కోట్లతోటి కేటాయించడం చాలా సంతోషం. దాంతో పాటు ఇక్కడ యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీ గత ప్రభుత్వాలు గొప్పగా చెప్పి మేము మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఒక గుంట భూమి సేకరించలే, ల్యాండ్ అలొకేషన్ చేయలే, నిధులు కేటాయించలే. మా గౌరవ ముఖ్యమంత్రి శాఖ మాచులు దామోదరం రాజనరసింహ గారు మొన్ననే ఇక్కడ వైటీడీకి సంబంధించినటువంటి ఇరవై ఎకరాలు జీవో ఇచ్చి రేపు రెండు వందల నూట ఎనభై మూడు కోట్లతోటి ఇలా స్టోనింగ్ అయిపోతున్నాం.